అందరికీ నమస్కారం. నా పేరు భార్గవ శర్మ. మీ అందరికీ తెలుసు, క్రియాయోగ శిక్షణని దగ్గర దగ్గరగా కొన్ని వేల మందికి అందించిన వ్యక్తిగా మీకు పరిచయమే. నా వీడియోస్ మీరు చూస్తుంటారు, కామెంట్స్ చేస్తుంటారు. అయితే నేనేం చేస్తున్నాను అనే కొన్ని అంశాలను మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. క్రియాయోగ పూర్తిగా నేర్చుకోవాలి, పూర్తిగా తెలుసుకోవాలి, క్రియాయోగాన్ని మేము జీవితంలోకి ఆహ్వానించాలి అనేటటువంటి అభిరుచి కలిగిన వాళ్ళకి 1 year ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. ఆ క్లాసులు కూడా జరుగుతున్నాయి. అలాగే మేము మాకున్నటువంటి ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, వ్యతిరేకత కావచ్చు, ప్రతికూలత కావచ్చు, బలహీనతలు కావచ్చు, ఇవన్నిటినీ వ్యక్తిగత శిక్షణ ద్వారా తొలగించుకోవాలి అనేటటువంటి అవసరం ఉండే వాళ్ళకి cosmic healing ద్వారా 2 నెలల శిక్షణ ద్వారా వారికి ఈ క్రియాయోగ శిక్షణను అందిస్తూ ఉన్నాం. ఆ క్లాసులు కూడా ప్రస్తుతం జరుగుతున్నాయి. అలాగే క్రియాయోగ గురించి, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, ప్రాణ సాధన గురించి, హెల్త్ వైజ్గా కావచ్చు, వెల్త్ వైజ్గా కావచ్చు, అంటే లైఫ్లో ఒక పాజిటివిటీని ఇంప్రూవ్ చేసుకోవడానికి కావచ్చు, ఈ 3 అంశాలని అందించే విధంగా కార్యక్రమంలో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి షట్చక్ర ఆకర్షణ క్రియ అనేటటువంటి 3 months ప్రోగ్రామ్ని ఆన్లైన్లో అందిస్తున్నాం. ఆ క్లాసులు కూడా ప్రస్తుతం జరుగుతున్నాయి. అలాగే బాలగీత అనే పసిపిల్లలకి, అంటే 3 ఏళ్ల దగ్గర నుండి 12-13 ఏళ్ల లోపు ఉండే పిల్లలకి భగవద్గీతని వారికి అర్థమయ్యే రీతిలో సరళీకరణ చేసి తేలికైనటువంటి పదాలతో అందించే ప్రయత్నం చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆ శిక్షణ కూడా జరుగుతుంది. మీరు ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. ఇంత క్రియాయోగ శిక్షణ అందించే వ్యక్తిని పసిపిల్లలకి భగవద్గీత లాంటి ఉత్కృష్టమైనటువంటి గ్రంథాన్ని సరళీకరణ చేసి నేను చెప్పగలనా అనే ఒక సందేహం కలిగింది ఈ బాలగీత శిక్షణను రూపొందించే ముందు. సాధారణంగా మా శిక్షణ తరగతులు, మా సెషన్స్ మీరు తెలివితో ఎక్కువ విచారణ చేస్తే తప్ప అర్థం చేసుకోవడానికి అంత తేలిగ్గా ఉండవు. అంత తొందరగా అర్థమయ్యేటటువంటి సెషన్స్ మావి కావు కాబట్టి పెద్దవారికే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది తొందరగా అర్థం కావడానికి. మరి పసిపిల్లలకి నేను తేలికగా చెప్పగలనా అనేటటువంటి సందేహం నన్ను వెంటాడింది. అయితే దానిలో నన్ను నేను రుజువు చేసుకోవాలి కాబట్టి పసిపిల్లలకి నేను తేలిగ్గా చెప్పగలనా లేదా అని రుజువు చేసుకోవడం కోసం కొన్ని ఇంట్రడక్షన్ సెషన్స్ మనం అందించాం. ఆ సెషన్స్లో పిల్లలు చాలా ఆనందంగా అర్థం చేసుకుంటున్నారు, అంశాలని అర్థం చేసుకుంటున్నారు అన్నటువంటి భావం మాకు కలిగింది. సో బాలగీత కార్యక్రమాన్ని కూడా మేము విజయవంతంగా ప్రారంభించున్నాము. దానికి సంబంధించినటువంటి శిక్షణ తరగతులు కూడా ఆన్లైన్లో జరుగుతున్నాయి. అయితే ఇన్ని పనులు నేను ఒక్కడిని చేస్తున్నాను. ఇలా చేస్తూ ఉండగలగడానికి, ఇలా చేయగలగడానికి నన్ను ప్రేరేపిస్తున్న అంశం ఒకటే. నేను పడ్డ సమస్యలు, నేను పడ్డ బాధలు, నేను ఎదిరించినటువంటి అంశాలు నా తోటివారు పడకూడదు. సమాజానికి ఆధ్యాత్మిక స్పష్టత అనేది చాలా ముఖ్యం. ఎప్పుడైతే సమాజంలో ఆధ్యాత్మిక అంశాల పట్ల, ఆధ్యాత్మికం పట్ల స్పష్టత అనేది కోల్పోతుందో అప్పుడు సమాజం అనేది అన్ని విధాలుగా పతనమవుతుంది. సామాజిక వ్యవస్థ పతనమవుతుంది, కుటుంబ వ్యవస్థ పతనమవుతుంది, వ్యక్తిగత వ్యవస్థలు కూడా పతనమవుతాయి. వ్యక్తులు దిగజారుతారు. వ్యక్తి జన్మ యొక్క ఉత్కృష్టమైనటువంటి ప్రయోజనాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది. సో ఇన్ని ప్రమాదాలని కలిగి ఉంటుంది. ఎప్పుడైతే ఆధ్యాత్మికతని మనం దూరం చేసుకుంటామో అప్పుడు ఇటువంటి నష్టాలన్నీ మనం చూడాల్సి వస్తుంది. తరువాత తరాలు కావచ్చు, మనం కావచ్చు. ఎవరు ఏది పడితే అది మాట్లాడగలగడం, ఎవరు ఏది పడితే అది చెప్పగలగడం అనేది నేడు సమాజంలో పరిపాటి. కానీ మేము ఆ విధమైనటువంటి వ్యవస్థని ఎప్పుడూ ప్రోత్సహించాలనుకోలేదు. ఏదన్నా ఒక మాట చెప్తుంటే దానికి పౌరాణిక ఇతిహాస ఘట్టాన్నో, లేక యుక్తిపరమైనటువంటి ఉదాహరణనో, లేదా శాస్త్రపరమైనటువంటి నిర్వచనాన్నో మీకు అందించి దాని ప్రమాణాన్ని మీకు చూపించి, మేము చెప్తున్నది పూర్తి స్థాయి ప్రమాణ సహితమైనదే, ఆచరణాత్మకమైనదే, హేతుబద్ధత అయినదే, దీని ఆచరణ వల్ల మీకు పరిపూర్ణమైనటువంటి లాభాలు కలుగుతాయి అనేటటువంటి ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకాన్ని మీకు అందిస్తూ ప్రతి సెషన్ని వినూత్నంగా, అనూహ్యంగా మీకు అందించడం కోసం పరిశ్రమ చేస్తూ పూర్తి స్థాయి పరిశోధన చేస్తూ ఉండేటటువంటి ఒక సంస్థగా ChidhguruGita మీ ముందుంది. ఈ అంశాలన్నీ మీరు ఎందుకు అందుకోవాలి, నేను ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు షట్చక్ర ఆకర్షణ క్రియలో నేను జాయిన్ అవ్వడం వల్ల నాకేంటి లాభం అంటే, నా చేతిలోనే నా ఆరోగ్యం ఉంది.
ఆరోగ్యాన్ని కోల్పోయే అంశాలు, ఆరోగ్యాన్ని కోల్పోయి వ్యాధి బారిన పడేటటువంటి పరిణామాలని ముందుగానే తెలుసుకొని ఆరోగ్యంగా ఉండగలిగేటటువంటి తేజస్సుని సమకూర్చుకోవడమే ప్రాణసాధన యొక్క ప్రయోజనం. అలాగే క్రియాయోగాన్ని నేను ఎందుకు తెలుసుకోవాలి? క్రియాయోగాన్ని తెలుసుకోవడం ద్వారా శక్తితో అనుకూలంగా నేను ఉండగలుగుతాను, శక్తితో సమన్వయింపబడగలుగుతాను, శక్తితో అనుసంధానం అవ్వగలుగుతాను. తద్వారా జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సుని, శుభాలని పొందగలుగుతాను. సో క్రియాయోగం అందువల్ల నేర్చుకుంటాను. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్, మనం భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే భారతీయ సనాతన సంస్కృతి యొక్క వేళ్ళు ప్రాతిపదికగా తీసుకొని, ఆ రూట్స్ని ప్రాతిపదికగా తీసుకొని, మన సనాతన సంస్కృతిలో చెప్పబడినటువంటి అంశాలని ప్రాతిపదికగా తీసుకొని లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తున్నటువంటి సంస్థ ఏదన్నా ఒకటి ఉంది అంటే అది ChidhguruGita ఒకటే. సో ఇట్లా సనాతన సంస్కృతి యొక్క అంశాలపైన ఆధారపడి మేము ఈ లా ఆఫ్ అట్రాక్షన్ రూపొందించడం జరిగింది. దీని ద్వారా మీరు ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ని మీ చుట్టూ క్రియేట్ చేయగలుగుతారు, చక్కటి విజయాన్ని మీరు పొందగలుగుతారు. సో ఇట్లా షట్చక్ర ఆకర్షణ క్రియ అనేటటువంటి కార్యక్రమం ద్వారా మీరు క్రియాయోగం పైన, ఆరోగ్యాన్ని పెంపొందింపజేసే ప్రాణ సాధన పైన, ఒక అనుకూలమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయగలిగేటటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ పైన పూర్తిస్థాయి అవగాహన కలిగి ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది ఈ షట్చక్ర ఆకర్షణ క్రియ ద్వారా. ఇవన్నీ ఆన్లైన్ ప్రోగ్రామ్సే, మీకు చక్కటి ప్రయోజనాలను అందించేటటువంటి కార్యక్రమాలే. అయితే ఈ కార్యక్రమాలు మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నా నెంబర్కి 6301066498కి మెసేజ్ ద్వారా కానీ లేదా ఫోన్ ద్వారా కానీ మీ సందేహాలు అడగండి. ఫస్ట్ ఈ కార్యక్రమంలో జాయిన్ అవ్వడం ద్వారా నేను అనుకున్నటువంటి ఫలితాలను పొందగలనా పొందలేనా అనేది పూర్తి స్థాయిలో మీరు వివరాలు అడిగి పూర్తి స్థాయిలో మీరు అన్ని అంశాలని తెలుసుకొని ఆ తదుపరి జాయిన్ అవ్వండి. తొందరపడి జాయిన్ అయిపోయి మా క్లాసులు అర్థం కావట్లేదు, మాకు వేరే వేరే పనులు ఉన్నాయి, ఇట్లాంటి కారణాలు చెప్పడం ద్వారా ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నేను ఒక క్లాసు లేకపోతే ఒక అంశాలలోనో ఉండేటటువంటి వ్యక్తిని కాను అన్న విషయాన్ని మీకు తెలియజేయడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. మేము పసిపిల్లలకి బాలగీత కార్యక్రమానికి కృషి చేయాల్సి ఉంటుంది. అలాగే సీనియర్ సాధకులు ఎవరైతే ఉంటారో వారికి క్రియాయోగ అంశాలని ఎప్పటికప్పుడు మేము అందించే విధంగా ఒక 1 year training programme ఉంది. దానికి సంబంధించినటువంటి కంటెంట్ని ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది, వారితో డిస్కషన్స్తో పాల్గొనాల్సి ఉంటుంది, వారి యొక్క అభివృద్ధిని కూడా మేము ప్రోత్సహించాల్సి ఉంటుంది. అలాగే పర్సనల్ సెషన్స్ కూడా మేము తీసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా రకరకాలైనటువంటి అంశాలలో మేము మునిగిపోయి ఉన్నాం. సో మేము అందరినీ పట్టించుకోవడం, అందరినీ ప్రతి ఒక్కరిని వ్యక్తి వ్యక్తిగా మేము చూసేటటువంటి అవకాశం ఉండదని మీరు గుర్తించాలి. మీ అభిరుచి మేరకే ఈ శిక్షణల్లో మీ యొక్క శ్రద్ధ మేరకి మాకు ఇది అవసరం అనుకుంటేనే జాయిన్ అవ్వండి. అవసరం లేదు షట్చక్ర ఈ విధమైనటువంటి శిక్షణలు మాకు అవసరం లేదంటే చక్కగా వీడియోస్ చూడండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, అడగండి, చక్కగా సందేహాన్ని నివృత్తి చేసుకోండి. అంతవరకు నేను మీకు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాను. అయితే శిక్షణలో జాయిన్ అయ్యాక వాటికంటూ ఒక డేట్ ఉంటుంది, టైం ఉంటుంది, దానికంటూ కొన్ని రూల్స్ ఉంటాయి. చక్కగా జూమ్ ఐడితో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఏవైతే రూల్స్ ఉంటాయో వాటిని ప్రతి ఒక్కరూ పాటించాల్సిందే, మీరే కాదు నేను కూడా ఆ నియమాలని అతిక్రమించడానికి లేదు అనేది మీరు అర్థం చేసుకోవాలి. సో ప్రతి శిక్షణని, ప్రతి సెషన్ని మీకు ప్రయోజనకారిగా అందించడం కోసం నేను చేస్తున్నటువంటి కృషికి మీరు విలువను ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ దానికి తగ్గ పరిస్థితిని మీరు ఆలోచించకుండా, అర్థం చేసుకోకుండా ఉండరనేటటువంటి ఉద్దేశంతో ఈ విషయాలను మీకు తెలియజేస్తున్నాను. సో మీరందరూ సపోర్ట్ చేయాలనుకుంటే చక్కగా షట్చక్ర ఆకర్షణ క్రియలో జాయిన్ అవ్వండి. cosmic healing అనేటటువంటి పర్సనల్ సెషన్స్ కూడా తీసుకుంటున్నాం. అలాగే ట్రైనింగ్, క్రియాయోగాన్ని పూర్తిగా నేర్చుకోవాలి అనుకునే వారికి 1 year programme లాగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. అందులో కూడా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. Everything is open here. మీరు ఫోన్ చేసి చక్కగా ఆలోచన చేయండి, వెంటనే జాయిన్ అవ్వాల్సిన అవసరంలా. 1-2 రోజులు మా వీడియోస్ చూడండి, మమ్మల్ని ప్రశ్నించండి, అడగండి, సమాధానం పొందిన తర్వాతే నిర్ణయాన్ని తీసుకొని జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. తర్వాత మాకు రిప్లైలు ఇవ్వట్లేదు, మాకు ప్రశ్నలకి సమాధానం ఇవ్వట్లేదు, ఇటువంటి అంశాలని మీరు ఏ విధంగానూ ముందు పెట్టుకొని నిరాశ చెందొద్దు. మేము ప్రతిదీ మీకు అందించే ప్రయత్నంలోనే ఉంటాం. ఒక వీడియో రికార్డింగ్స్ అనేవి త్వరితగతిన మీకు అందించలేకపోవచ్చు, కానీ కాలక్రమేణా మీకు అందుతాయి, అన్ని వీడియో రికార్డింగ్స్ అందుతాయి. కానీ ఆవేశపడిపోయి మాకు వీడియో రికార్డింగ్స్ రావట్లేదు అంటే నేను మీకు అందుబాటులోనే ఉన్నా కదా. మీరు క్లాస్లో జాయిన్ అయ్యారన్న విషయం మాకు తెలుసు. మీ నెంబర్స్ మేము బ్యాచ్తో సహా మేము యాడ్ చేసుకుంటాం. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మేము సమాధానం అందించడానికి సిద్ధంగా ఉంటాం. సో నేను మీకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటా. చిన్న చిన్న కారణాలను మీరు పెట్టుకొని చిద్గురుగీతకి దూరం అవ్వరు అని ఆశిస్తున్నాను. ఇది ఒక సంస్థ. ఇప్పుడు ప్రస్తుతం నేను ఒక్కడనే రన్ చేస్తున్నటువంటి సంస్థ. తర్వాత మీలాంటి వ్యక్తులు, క్రియాయోగంపై అభిమానం పెంచుకునేటటువంటి వ్యక్తులు 10 మంది తోడవుతారు. వారు కూడా క్రియాయోగానికి సంబంధించినటువంటి అంశాలని సమాజానికి అందించడానికి ఔత్సాహికులు తయారవుతారు. వారిని తయారు చేద్దాం. తల్లి లాంటి క్రియాయోగాన్ని మళ్ళీ సమాజానికి అందించడానికి ఒక కృషి నేను చేస్తున్నాను కాబట్టి దానికి సపోర్ట్గా సమాజం కూడా అర్థం చేసుకొని ఉంటుంది అని ఆశిస్తున్నాను. సో మీరందరూ కూడా మీ యొక్క అభివృద్ధిని, మీ యొక్క ఉన్నతిని అందుకోండి ఈ శిక్షణ ద్వారా. సో ప్రతి శిక్షణలో ఉండేటటువంటి సాధకులకి మళ్ళీ చెప్పబోతున్నటువంటి అంశం ఏంటంటే, మీరు నిరాశపడద్దు. ఫస్ట్ ప్రతి క్లాసులు చక్కగా జరుగుతున్నాయి కదా, క్లాసులన్నీ జరుగుతున్నాయి. చిన్న చిన్న కారణాలు ఉంటాయి, చిన్న చిన్న అంశాలు ఎక్కడైనా ఉంటాయి. సో మీరు దాన్ని పెద్దగా భూతత్వంలో చూసేస్తే అప్పుడు మీరు అందుకోవాల్సిన విలువను అందుకోలేకుండా అవుతుంది. అర్థమవుతుందండి. అవి ఎప్పుడూ వస్తాయి. మాకున్నటువంటి టైం ప్రకారం మాకున్నటువంటి అంశాలు, ప్రస్తుతం ఉండేటటువంటి అంశాలు వీడియో రికార్డింగ్స్కి అనుకూలంగా లేవు. దానికి తగ్గట్టుగా పరిస్థితులు ఏర్పాటు చేసుకుంటున్నాం. దానికి తగ్గట్టుగా ఒక మంచి ప్రజెంటేషన్స్తో కూడినటువంటి వీడియో రికార్డింగ్స్ తయారు చేస్తున్నాం. ప్రాణ సాధన కావచ్చు, నాకు మీ యొక్క పరిస్థితి అర్థమైంది, వీడియో రికార్డింగ్స్ ఉంటే మేము రోజు సాధన చేయగలుగుతాం అనేటటువంటి అంశం నేను అర్థం చేసుకోగలను. దానికి తగ్గట్టుగానే మీకు ఒక the best ఇవ్వాలి, మీకు ఒక మంచి వీడియో రికార్డింగ్స్ ఇవ్వాలి. ఆ వీడియో రికార్డింగ్ ఉంటే నేనే మీ ముందుండి చెప్తున్నట్టుగా ఉండే స్థాయిలో ఆ వీడియో రికార్డింగ్స్ ఉండాలన్న ఉద్దేశంతోనే కొంచెం జాప్యం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. మీ యొక్క సాధనలో ఏ విధంగానూ వ్యతిరేకతను పొందొద్దు. సందేహాలను అలా పెంచుకోవద్దు. చక్కగా మీరు ఎప్పటికైనా సరే నాకు ఏదైనా డౌట్స్ ఉంటే చక్కగా ఫోన్ చేసి అడగండి, నివృత్తి చేసుకోండి. నా వైపు నుండి ఏ విధమైనటువంటి ప్రోత్సాహం కావాలన్నా నేను ప్రతిక్షణం అందించడానికి సిద్ధంగా ఉంటాను. సో మా కార్యక్రమాలు ఇలా ఉన్నాయి. ఔత్సాహికులైన వాళ్ళు, అభిరుచి కలిగిన వాళ్ళు జాయిన్ అవ్వాలనుకుంటే మాకు ఫోన్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ సంప్రదించినట్లయితే ప్రోగ్రాం వివరాలు తెలియజేస్తాము. ఏ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అయితే చక్కటి పాజిటివిటీని, శక్తిని, అనుకూలతని, ఆకర్షణని పొందగలరో మీకు తెలియజేస్తాము. మీకు అప్పటికి ఆసక్తి ఉంటే చేరాలనుకుంటే చక్కగా మా శిక్షణ కార్యక్రమాల్లో జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. ఇంతవరకు ChidhguruGita అనే ప్రస్థానం ఇంతవరకు రావడానికి మీ యొక్క ప్రోత్సాహమే కారణం, మీ యొక్క అభిరుచే కారణం. క్రియాయోగం పట్ల ప్రపంచం, భారతదేశంలో అంతా వ్యతిరేకత ఉన్నా, మన తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా అవగాహన లేకపోయినా సరే నన్ను ఆదరించారు. నేను చెప్తున్నటువంటి ప్రతి అంశాన్ని ప్రశ్నించి, దానిలో ఉండేటటువంటి ప్రమాణాన్ని గుర్తించి, దానిలో ఉండే హేతుబద్ధతని గ్రహించి, ఇవి నిజంగానే ఇక్కడ చెప్తున్నటువంటి అంశాలు నిజంగానే శ్రేయోదాయకమైనవి, ఆధ్యాత్మిక ప్రగతికి హేతువు వంటివి, ప్రాతిపదిక వంటివి, మూలం వంటివి, వీటిని ఆచరించడంలో ఏ విధంగానూ ఆధ్యాత్మికతలో ఏ విధంగా, ఆధ్యాత్మిక వ్యవస్థలో ఏ విధంగానూ దోషం కలగదు అని నమ్మి మీరు అందించినటువంటి ప్రోత్సాహమే ChidhguruGita ఈనాడు ఇన్ని కార్యక్రమాలని అవలీలగా చేయగలగడానికి, చేస్తూ ఉండడానికి కారణమైంది. అందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఈ విధమైనటువంటి శ్రమ, ఈ విధమైనటువంటి కృషి మేము నిరంతరం చేస్తాం. ఇంకా ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలని, అనూహ్యమైనటువంటి అంశాలని, పరిశోధన చేసినటువంటి అంశాలని మేము ముందుకు తేవడానికి పూర్తి స్థాయిలో మేము సిద్ధంగా ఉన్నాం. రాబోయే కాలంలో మీకు అద్భుతమైనటువంటి అంశాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటామని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరో వినూత్నమైన అంశంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. ఓం తత్ సత్.